నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈ వీడియోలో వచ్చేసి సోలార్ పద్ధతిలో ఈ పంటనైతే సాగు చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి చూపిస్తున్నాను చూడండి, ఐదు ఎకరాల మిరప పొలం అనమాట. ఇది మనం ఇంతకుముందే వీడియో చేసాము. దీంట్లో వచ్చేసి సోలార్ అనేది ఫిట్ చేసుకున్నారు. వాటి ధర ఎంత పడింది, ఏ కంపెనీ వాడుకున్నారు అనేది కూడా ముఖ్యంగా చూపిస్తాను. ఇప్పుడైతే ముందుగా మీకు వచ్చేసి ఈ వాటర్ అనేది ఎలా వస్తుందని చూపిస్తాను. ఇది వచ్చేసి సోలార్ అనేది అక్కడ బిగించారు, అక్కడ కూడా మీకు వీడియో చూపిస్తాను. ఫస్ట్ నీళ్ళు అయితే ఎంత ప్రెషర్లో కొడుతున్నాయనేది చూపిస్తాను. దీనికి ఐదు హార్స్పవర్ల పంప్ అయితే బిగించడం జరిగిందనమాట. పంప్ వచ్చేసి టారో టెక్స్మో. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి ఎనభై అడుగుల లోతులో ఉందన్నమాట బోరు. వాటర్ వచ్చేసి అరవై ఐదు అడుగుల్లో ఉంది. కింద డెప్త్ వచ్చేసి ఫిఫ్టీన్ ఫీట్స్ వచ్చేసి గ్యాప్ ఉందన్నమాట. అంటే మోటార్తో కలిపి డెబ్బై ఫీట్స్లో నీళ్ళు అనేవి రావడం జరుగుతుంది అనమాట. అయిన తర్వాత ఈయన ఇంతకుముందు చాలా తిప్పలు పడ్డాడు అనమాట. ఈ ఏరియాలో తనదొక్కటే ఉందన్నమాట. చూపించండి, అక్కడ చుట్టూ చూసారా కంది చేనులే ఉన్నాయన్నమాట. ఎక్కడ చూడండి కంది అనమాట. ఈ ఏరియాలో ఊరు నుంచి ఒక ఐదు కిలోమీటర్ల లోపట్న ఎక్కడ ఇక్కడ డీపీ కనెక్షన్ అనేది లేదనమాట. అంటే మనకు కరెంటు ఇక్కడ అవైలబుల్ లేదు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో రైతులు ఈ సోలార్ ద్వారా పంట పండించడం ఎలా అంటే, ఇప్పుడు చాలామంది డీజిల్ అంటే మన ఆయిల్తో జనరేట్ చేసుకొని, అంటే జనరేటర్ తీసుకొని కొట్టుకొని చాలామంది తిప్పలు పడుతుంటారు. ఇప్పుడు దానికి ఫుల్ స్టాప్ పెట్టడానికైతే మీకు సోలార్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పుడు చూపిస్తాను వాటర్ ఎట్లా వస్తాయో చూపిస్తాను. ఫస్ట్ చూడండి, ఇది వచ్చేసి ఎనభై అడుగులు, బాగా గుర్తుపెట్టుకోండి. టారో టెక్స్మో పంప్ అయితే వేయడం జరిగింది వీళ్ళు. అంటే ఒక మూడు లెంత్లే ఉండేది వీళ్ళది. నీళ్ళు అనేటివి పుష్కలంగా వస్తున్నాయి అనమాట. ఇక్కడ చూపిస్తాను చూడండి, ఇది డ్రిప్కి అయితే ఆన్ చేయడం జరిగింది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, వాటర్ అనేవి ఈ విధంగా వచ్చేస్తున్నాయి అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు పుష్కలంగా, అంటే ఇది ఒక రెండించులు లూజ్ వచ్చేస్తున్నాయి అనమాట. అంటే డ్రిప్కి ఫుల్గా ఆన్ చేయడం వల్ల నీళ్లు ఇంత అవైలబుల్లో ఉన్నాయన్నమాట. మనం చూసుకోవచ్చు వాటర్ అనేవి ఫుల్గా వచ్చేస్తున్నాయి. అంటే తేనె వచ్చేసి ఒక రెండు నుంచి మూడు గంటల లోపల ఒక సప్లై అనేది తడుస్తుంది అనమాట. రోజుకి వచ్చేసి మనం చూసుకోవచ్చు ఒక ఎకరం నుంచి ఎకరన్నర తడుపుకోవచ్చు అనమాట. ఇది ఎంత టైమింగ్ ఆడుతుంది, ముఖ్యంగా ఎన్ని నీళ్ళు వస్తాయి అనేది కూడా మీకు చూపించడం జరుగుతుంది అనమాట. ఇక చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేపాటికి వాటర్ అనేది ఇలా వస్తుంది అనమాట. మనం ఇది ఫ్రెష్ వాల్ అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇది అడ్డం చూపించండి. ఇట్లా వాల్స్ అనేటివి ఉంటాయి అనమాట. ఈ వాల్స్ ప్రకారం మనము వాల్ అనేటివి ఆన్ చేసుకోవాలి, ఆన్ ఆన్ చేసుకోవాలన్నమాట. ఒక్కో స్టెప్కి వచ్చేసి ఒక మూడు గంటల నుంచి రెండు గంటల వరకు పెట్టుకుంటున్నారు. అంటే ఇది ఎక్కువ పొలం ఉంది కాబట్టి ఈ పద్ధతిని అయితే అవలంబిస్తున్నారు వీళ్ళు. ఇంకా చూపిస్తాను రండి.
ఇలా మిరప పంట అయితే సాగు చేసినారు. ఇలా వచ్చిన తర్వాత మనం ఈ సోలార్కి నీళ్లు చాలామంది తక్కువ వస్తాయి అనుకుంటారు. మనం చూసొచ్చు చూడొచ్చు, ఇది పది అవుతుంది. మామూలుగా ఇంతకుముందు సబ్సిడీ సోలార్ వచ్చేసి ఎప్పుడన్నా చూసుకోండి, సబ్సిడీ సోలార్ ఇంతకుముందు ఉన్న పాత సోలార్లు అంటే యాభై వేలు కడితే ఇంతకుముందు గవర్నమెంట్ ఆథరైజ్డ్ కంపెనీలు అయితే తీసుకురావడం జరిగింది, రైతన్నలకు ఇచ్చినారు. ఇప్పుడైతే సొంతంగా కొనుక్కున్నాం. ఎందుకంటే ఈసారి మన తెలంగాణలో ఉంది కానీ ఇక్కడ ఆంధ్రాకి వెళ్ళి ఎక్కడ లేదనమాట సోలార్ అవైలబుల్. ఒక నెల పాటు తిప్పలు పడ్డాము. దాన్ని రేట్స్ కూడా చెప్తాను, ఎందుకంటే ఎలా బిగించుకోవాలి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే మీరు బిగించుకోవడానికి ఆస్కారంగా ఉంటుందన్నమాట. నేను ఎంత కొన్నాను అనేది కూడా చూపిస్తాను. మేము ఇది మన మా బావ చేను అనమాట. ఇది ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు వచ్చేసి మెయిన్ లైన్ అనమాట. ఇది చూసుకున్నట్లయితే ఇది మెయిన్ లైన్. మనకు ఇక్కడ వాటర్ ఇలా ఆన్ చేసుకున్నట్లయితే ఇక్కడ నీళ్ళు వస్తాయి. బాగా చూపిస్తాను చూడండి. ఇక్కడ అక్కడ కింద ఆన్ చేసాం కాబట్టి వాటర్ అనేవి తక్కువగా వస్తున్నాయి. ఇక్కడికి వచ్చేపాటికి మనం అక్కడ బంద్ చేసుకున్నట్లయితే వాటర్ అనేవి ఎక్కువగా వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది ఆన్ అండ్ ఆఫ్ అనమాట. ఇది మెయిన్ లైన్ అనమాట. ఇక్కడ నుంచి వీళ్ళు ఒక్క పొలం మేర వరకు వేసారనమాట. అంటే మనం చూసుకోవచ్చు ఐదు నుంచి ఐదున్నర ఎకరాల లోపలనైతే ఉందన్నమాట చేను. ఇంత చేనుకి ఇది మిర్చి అనేది వాటర్ బాగా పుష్కలంగా సరిపోతుంది అనమాట. అంటే ఒక మూడు గంటలు, అంటే డైలీ వచ్చేసి ఎనిమిది నుంచి తొమ్మిది గంటలు అయితే ఖచ్చితంగా మోటార్ ఆడుతుంది. పొద్దున ఏడుకే స్టార్ట్ చేస్తారు వీళ్ళు, సాయంత్రం ఐదు ఐదున్నర అంటే ఎండ లేకుంటే వెలుతురు బాగుంటే గిన మనకు ఐదు ఐదున్నర వరకు ఉంటుంది. లేదు వెలుతురు లేమి తక్కువ ఉంటే నాలుగున్నరకే బంద్ అవుతుంది అనమాట. అందులో ఒకటిన పని చూసుకోవచ్చు మనం, మన మందు కొట్టుకోవడం కానీ లేకుంటే ప్రతి ఒక్క దాని గురించి ఇది సోలారు మంచి యూజ్ అయితే ఉన్నాయన్నమాట. ఇప్పుడు సోలార్ దగ్గరికి వెళ్తాం చూడండి. ఇక్కడ ఈ మిరప కూడా ఎక్కడ తేమనేది లేకుండా చాలా ఇబ్బందులు పడ్డారు వీళ్ళు. అయిన తర్వాత ఇప్పుడు సోలార్ వచ్చిన తర్వాత ఎంతో సంతోషకరంగా ఉన్నారు. ఇప్పుడు చూపిస్తాను, వారిని అడుగుతాను. ఇప్పుడు చూడండి, మీకు సోలార్ వచ్చిన తర్వాత బాగుందా?
బాగుంది.
మీ పేరు?
యశ్వంత్.
యశ్వంత్. ఏ ఊరు?
చావాల.
ప్రభాల. ఇప్పుడు సోలార్ లేకుండా ఇప్పుడు ఎట్లుండే, మీకు సోలార్ వచ్చిన తర్వాత ఎలాగుంది?
సోలార్ వచ్చినాకే బాగా ఫ్రీగా డ్రిప్ వేసుకున్నాక ఫ్రీగా ఉంది.
మీరు సోలార్కు ఎంత ఖర్చు పెట్టుకున్నారు?
లక్షన్నర.
లక్షన్నర. బాగుందా ఇప్పుడు?
బాగుంది.
వాటర్ అప్పుడు ఎంత వస్తున్నాయి, ఇప్పుడు ఎంత వస్తున్నాయి?
ఇప్పుడే బాగా వస్తున్నాయి అప్పటికంటే.
అప్పటికంటే. అప్పుడు మీకు ఎన్ని ఫీట్లో ఉంది బోరు?
అరవై ఎనభై.
ఎనభై ఎనభై ఫీట్లలో ఉంది. అంటే మీరు లెంత్ ఎంత దించుకున్నారు కింద మోటార్?
అరవై ఐదు.
అరవై ఐదు. సోలార్ ఎన్ని ప్యానెల్ వేశారు?
పది.
ఇప్పుడు అక్కడ చూద్దామండి. ఓకేనండి, ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు పంట ఇది ఎన్ని ఎకరాలు సాగు చేశారు మిరప?
ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు. గత ఏడాది ఎంత తీసుకున్నారు దిగుబడి?
గత ఏడాది.
ఇరవై కింద
ఇరవై క్వింటాల్. ఏ రకం వేశారు?
డబ్బీ రకం.
O P variety. ఈసారి మీకు బాగానే ఉందా చేను?
బాగానే ఉంది.
ఎన్ని రౌండ్లు స్ప్రే చేశారు దీనికి?
మూడు రౌండ్లు
మూడు రౌండ్లు. నీళ్ళు అయితే పుష్కలంగా వస్తున్నాయా?
పుష్కలంగా వస్తుంది.
ఎన్ని రోజులకి తడిచిపోతుంది చేను?
ఐదు రోజులు రోజు ఎకరా తడుస్తుంది.
ఐదు రోజులకి. రోజు ఎకరా. సరే. ఇప్పుడు ఈయన చెప్పేది వచ్చేసి వారి కొడుకు అనమాట, అంటే మా మేనల్లుడు చిన్న అనమాట. ఇద్దరు పిల్లలు సాఫ్ట్వేర్ అయితే అక్కడ హైదరాబాద్లో చదువుతున్నారు. ఈయన ఒక్కటే ఈ వాళ్ళ నాన్నకు చేదోడు వాదోడుగా వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్నకు ఉన్నాడనమాట. ఇతను ఇతను టెన్త్ కాస్త ఒక వన్ సబ్జెక్ట్లో పోయి ఇప్పుడు మళ్ళీ రీక్వాలిఫికేషన్ పెట్టుకున్నాడు అనమాట. ఈయన కూడా పాస్ అవుతాడు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ పొలాన్ని ఇతను వీళ్ళ నాన్న వీళ్ళమ్మ సాగు చేస్తున్నారు అనమాట. ఇప్పుడు సోలార్ అయితే చూద్దాం. ఇక్కడ వచ్చేపాటికి మనం చూసుకోవచ్చండి, ఈ డ్రిప్ అనేది బిగించుకున్నారు. అయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవి సోలార్ ప్యానల్స్ అనమాట. వీటి కంపెనీ ఏంటి, మనం అక్కడైతే వాటర్ చూసామన్నమాట. అంటే వాటర్ చూసాము, అలాగే డ్రిప్కి ఎలా వస్తున్నాయని నీళ్ళు చూసాము. ఇక్కడ వచ్చేసి ప్రెజర్ అనేది ఎంత వాల్యూమ్లో పెట్టుకోవాలనేది ఇక్కడ కంపెనీ వాళ్ళు ఫిక్స్ చేశారు. ఇది వచ్చేసి ఫినోలెక్స్ కంపెనీ అయితే వాళ్ళు ఇక్కడ డ్రిప్ అయితే వేయించడం అయితే జరిగిందనమాట. ఎకరానికి వచ్చేసి ఇప్పుడు ఏపీ ప్రభుత్వం పదకొండు వేలు అయితే కట్టించుకుంది మా దగ్గర అయితే గిన. అంటే ఇక్కడ ఐదు ఎకరాలకు అంటే ఏడు ఎకరాలు కట్టాడు ఈయన. ఈయన వచ్చేసి డెబ్బై ఐదు వేలు అయితే వెచ్చించడం జరిగింది. జేసీబీ ఖర్చులన్నీ పోను, మనకు మెయిన్ లైన్ ఒకటే మనం తీసుకున్నట్లయితే ఇన్ లైన్ వాళ్ళే ఇచ్చేసి వెళ్ళిపోతారు అనమాట. ఇలా ఫిల్టరు అంటే ముఖ్యంగా చూపిస్తాను, ఇక్కడ చూసుకోవచ్చు. ఇది ఫిల్టర్ అండి, అంటే శాండ్ ఫిల్టర్. మనకు ఏమన్నా డస్ట్ అట్లాడుతుంటున్నా పట్టేసుకొని మనం రెండు మూడు రోజులకు ఒకసారి క్లీన్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి ప్రెజర్ వాల్ అనమాట. మనం ఎంత ప్రెజర్లో వాటర్ అనేది రెసిస్టెన్స్ చేసుకోవచ్చు, పక్కకి విడిచవచ్చు అనమాట. అంటే మనకు వాటర్ అనేవి నీట్గా రావడానికి మంచి ఆస్కారం అవుతుందన్నమాట. ఇది వచ్చేసి వాల్స్ అనమాట, ఇవి ప్రెజర్ వాల్స్ అనమాట. ఇవి మనకు ఇలా ఫిట్టింగ్ అయితే చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకు డ్రిప్కి అయితే మందు విడుచుకోవడానికి వెంచర్లు అయితే బిగించుకుంటుంటాము. ఇది వెంచర్ అనమాట, ఇది చూసుకోవచ్చు. ఇది వాల్ ఆన్ చేసి ఇక్కడ మనము కనెక్షన్ ఇక్కడ వాల్ ఆన్ చేసుకొని కింద డ్రమ్లో ఉన్న నీళ్ళన్నీ పీక్కునేటట్ల మనం ఇక్కడ వాల్ ఆన్ చేసి అక్కడ వాల్ ఆన్ చేస్తే అక్కడికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇది మనకు డ్రిప్కు సంబంధించిన మెటీరియల్ అనమాట. అయిన తర్వాత ఇక్కడికి వచ్చేపాటికి సోలార్ అని చూడండి, ఇది వచ్చేసి సోలార్ ప్యానల్స్ అనమాట. ఇవి వచ్చేసి ఫైవ్ ఫార్టీ వచ్చేసి ప్యానల్ పరిమితి అనమాట ఉండేది. అంటే ఐదు వందల నలభై వాట్స్ అయితే ఇది పైనున్న ఎండకైతే తీసుకోగలదు అనమాట కరెంటు. ఇవి పది ప్యానల్ బిగించారు వీళ్ళు. మనం చూసుకోవచ్చు, ఒకటి రెండు ఒకటి రెండు ఒకటి రెండు ఒకటి రెండు ఒకటి రెండు, అంటే ఈ పక్కన ఐదు ఆ పక్కన ఐదు బిగించడం జరిగింది. అయిన తర్వాత ఇవి వాట్స్ తీసుకోవడానికి మనకు స్టార్టర్ అయితే ఇక్కడ బిగించడం జరిగింది అనమాట. ఇది ఓపెన్ చేయండి.
ఇవన్నీ చూపించిన తర్వాత ఇది ధర ఎంత పడింది అనేది చూద్దాము. ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనం చూసుకోవచ్చు ఐదు హార్స్పవర్ల మోటార్ కదా. ఇక్కడ మీటర్ రీడింగ్ చూసుకోవచ్చు. అంటే కాస్త మనకి ఎండ ఉంటే కన్నా ఫుల్ వచ్చేస్తుంది అనమాట. అంటే ఇప్పుడు మనం చూసుకోవచ్చు ఫిఫ్టీ ఉందన్నమాట ఇక్కడ మనం జనరేట్ చేసుకోవడానికి. ఇది ఆన్ అండ్ ఆఫ్ వచ్చేసి ఎక్కడుంది, ఆన్ అండ్ ఆఫ్ వచ్చేసి అగో ఇక్కడ ఉందన్నమాట. ఇది ఆన్ అండ్ ఆఫ్ అనమాట. ఇది మనం డోర్ కట్టేసి మనకు సాయంత్రం అయితేనే బీగం వేసుకోవచ్చుకోవచ్చు అనమాట. ఇది స్టార్టర్ రెసిడెన్సీ అనమాట. అయిన తర్వాత మనకు ఇవి ఫైవ్ ఫార్టీ వాట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి కంపెనీ వచ్చేసి నోవా కంపెనీ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఇరవై ఐదు సంవత్సరాలు వ్యారంటీతో అయితే వీళ్ళు మనకు ఇవ్వడం జరిగిందనమాట. అంటే దీనికి వారంటీ కూడా ఎట్లుంటుందంటే మన ఆధార్ కార్డు ఇస్తే వాళ్ళు కంప్యూటర్లో బిల్లు పే చేసి ఇస్తామన్నారు. అంటే జిఎస్టీ బిల్లు ఉంటే గిన మనకు ఎప్పటికైనా ఇబ్బంది లేకుండా ఉంటుంది. అంటే మనకు ప్రకృతి విలయాలు ఉంటే గిన, అంటే మే పిడుగులు లాంటివి లేకుంటే వర్షానికి ఎవరన్నా వచ్చి పగలగొట్టిపోతేనో ఉండదు. అట్లా ఏమి కాకుండా ఉన్నట్టు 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 పోతే గిన వాళ్ళు డబ్బులైతే మనకు ఇన్సూరెన్స్ కల్పిస్తారనమాట. ఇది ఇన్సూరెన్స్ కూడా కట్టామన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇట్లా స్టాండ్ అయితే బిగించడం జరిగింది. ఇక దీని ధర చూసుకున్నట్లయితే వినండి ఎంత, ఒకటిన్నర ఒకటిన్నర లక్ష అయితే తీసుకున్నారు.
లక్ష.
అంటే నాకు కూడా తెలిసే ఇతని దగ్గర మాట్లాడిచ్చేదే బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళు సోలార్ కొన్నారు, వీళ్ళు డైలీ వాడుతున్నారు, నాకంటే ఎక్కువగానే వీళ్ళకు అనుభవం ఉందన్నమాట దీంట్లోన. ఇక ఇది మోటార్ ఏమన్నా మధ్య మధ్యలో ఆఫ్ అవుతుందా?
పట్టి కరెంటు వాట్స్ వాట్స్ ఎక్కువ అయ్యి అది పట్టి పట్టి కొడుతుంది.
అంటే మీ బోర్లో నీళ్ళు తక్కువ ఉన్నాయనండి. అంటే బోర్లో నీళ్ళు ఎక్కువ ఉంటే బాగానే వస్తాయా?
బాగానే వస్తుంది.
ఇప్పుడు మీకు చేనేత తడుస్తుందా?
తడుస్తుంది.
పోయినసారి రెండు ఎకరాలు తడిచిండేది ఇప్పుడు ఐదు ఎకరాలు తడుస్తుంది. అంటే ఒకటే బోర్తోనే మనం చూసుకోవచ్చు డ్రిప్ పద్ధతిలోన వీళ్ళు ఐదు ఎకరాలు సాగు చేస్తారు. పోయినసారి వాటర్ బోదకు కట్టుకొని ఈ ఏరియా పొలం అంతా వేశారనమాట. ఇక్కడ ఒక రెండు ఎకరాలు అయితే సాగు చేసుకున్నారు. ఈయనకు మళ్ళీ మిర్చి మీద ఆశ కలిగి ఒక ఐదు ఎకరాలు పెట్టుకున్నాడు అనమాట. ఎందుకంటే నా వాటర్ అయితే ఇంత కాగలవని దీనికి ఒకటిన్నర లక్ష పెట్టుకున్నారు. ఇంతకుముందు అయితే ఈ జనరేటర్ పెట్టుకొని ఆడించినారనమాట. మనం చూసుకోవచ్చు ఇక్కడ అట్లా ఈ జనరేటర్ సాయంతో ఆడించుకున్నారు. కాస్త రిపేర్ అయ్యే కొద్దీ ఇంకా దీన్ని అయితే ఎంచుకున్నాడు ఈయన, ఈ రైతు అయితే గిన. ఇది వచ్చేసి నోవా కంపెనీ ప్లేట్స్ అనమాట. ఇది ఒక ప్లేట్ మనం గిన పోయింది అనుకుంటే గిన పదహైదు వేల నుంచి ఇరవై వేలు అయిద్ది ప్రజెంట్. ఎందుకంటే ఇది ఇంత వాళ్ళే ఫిట్ చేశారు. మనం ఒకటే తీసుకున్నాము అంటే దీనికి కంకర సిమెంట్ ఒకటే మనం వేసి ఇచ్చాము, మిగతా మెటీరియల్ అంతా వాళ్ళే ఇచ్చారు. అయిన తర్వాత ఈ మోటార్ లేకైతే పంపు ఈ సెట్టింగ్ అంతా మందే, ఓన్లీ వాళ్ళు అక్కడున్న స్టార్టర్ అవన్నీ ఒకటే ఇచ్చేసారు. ఈ బోర్ వైర్ కూడా మనకైతే మనదే ఉన్నది కాబట్టి మనదే మనదాన్ని సర్ది పెట్టారనమాట. ఇక్కడ చాలా తిప్పలు అయితే పడ్డాము, ఎందుకంటే మనకేం తెలియదు, ఎక్కడ బిగిస్తారు అనేది కూడా తెలియకుండా మేము బిగించుకున్నాము. అయిన తర్వాత దీని డీటెయిల్స్ అన్నీ ఎక్కడ దొరుకుతాయి అనే దాని గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ పది ప్యానళ్ళు కూడా మంచి వర్కౌట్ అయితే, అంటే తొమ్మిది ప్యానల్కే ఆడింది, పది ప్యానళ్ళు వాళ్ళు ఇచ్చినారు కాబట్టి బిగించుకున్నాము. ఇవి సెట్టింగ్ కూడా ఎలా ఉంటాయంటే మనకు కాబడితే పవర్ని జనరేట్ చేసుకునేంత ఉండదు అనమాట. ఇది మళ్ళీ ఇరవై ప్యానళ్ళు వేసుకుంటే రెండు మోటార్లు కూడా ఆడుతుంది. అంటే అప్పుడు మనం స్టార్టర్ వేరేది మార్చుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మనకు చూపిస్తున్నాం కదా కేబుల్, అంటే ఒకదానికొకటి అటాచ్మెంట్ ఉంటుంది అనమాట. ఆ బాక్స్ నుంచి ఈ బాక్స్కి ఇట్లా చూసుకోవచ్చు. ఈ బ్లాక్ వైర్స్ ఉన్నాయి కదా, ఈ బ్లాక్ వైర్స్ అన్నీ అటాచ్మెంట్ ఉంటుంది అనమాట, మనం చూసుకోవచ్చు. అలాగే మనకు కుటం మాదిరిగా ఉంటుంది. ఇది కింద ఏమన్నా చెట్లు లేకున్నా దీని కింద పడుకోవడానికి, వర్షం వచ్చినప్పుడు తడవకుండా ఉండడానికి ఈ ఆస్కారం అయితే ఏర్పరిచినారనమాట. ఇది ఇంత చూసుకోండి, ఇన్లైన్ అంతా ఇచ్చేసినారు, చూసుకోవచ్చు. ఈ కంపెనీ కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడొచ్చు, నోవా ఆల్ఫా ప్లస్. ఇవి వచ్చేసి మనకు ఫైవ్ ఫార్టీ వాట్స్ ఉంటుంది అనమాట ఒక్కో ప్యానల్. మనకు ఫైవ్ ఫార్టీ అయితేనే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ బాగా ఆడుతున్నాయి. ఎందుకంటే కొంచెం ఎండ పడితేనే ఆడుతున్నాయి చాలా అవన్నీ. ఇది వెలుతురున్నా కూడా ఆడుతుంది మోటార్, ఎందుకంటే ఉన్న నీళ్ళనే కానీ తగినట్లు ఇస్తుంది అనమాట. ఇది రివర్స్ మోడ్లో ఆడుతుంది, డైరెక్ట్ మోడ్లోనే ఆడుతుంది అనమాట మోటార్. మనం చూసుకోవచ్చు. ఇక్కడ వాటర్ కూడా చూపిస్తాను చూడండి. మీకు డైరెక్ట్ వాటర్ కావాలనుకుంటే అక్కడ వాల్ ఆన్ చేస్తే వచ్చేస్తాను అనమాట. ఇది మనకు సర్క్యులేషన్ అనమాట. ఇక్కడ నీళ్ళు ఎన్ని వస్తాయనే చూపిస్తాను. ఇక్కడ మోటార్ ఆడుతుంది చూడండి, అటు కూడా
కింద కెమెరా కింద.
ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మోటార్ అనేది అక్కడ ఉందన్నమాట. ఇప్పుడు మీకు జూమ్ చేసి చూపిస్తాను. మోటార్ అక్కడ ఉంది కదా. ఇప్పుడు ఇది సోలార్ ప్యానల్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మోటారు అవైలబుల్ ఉండేదన్నమాట. ఇప్పుడు మనం వాల్ ఆన్ చేద్దాం, నీళ్ళు ఎన్ని వస్తాయనేది చూపిస్తాం. వాటర్ అయితే ఇట్లా వస్తున్నాయి అన్నమాట. వాటర్ ఇట్లా ఫుల్గా వచ్చేస్తున్నాయి. మనం చూసుకోవచ్చు. ఎండ కూడా బాగానే ఉంది, మనకు ఎండ పర్వాలేదు. ఇప్పుడు వచ్చేసి ఒక ముప్పై నాలుగు డిగ్రీలు అట్లా కొడుతుంది. ఇది వాటర్ తక్కువ ఉన్నాయన్నమాట. ఇక్కడ వాటర్ కూడా ఎట్లా వస్తాయి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇట్లా పట్టి పట్టి కొడుతుంది, అయినా కూడా ఐదు ఎకరాలకు నీటిని అందిస్తుంది అనమాట. ఇది మన ఈ సోలార్ మోటార్కు ఉన్న రెసిస్టెన్సీ పవర్ అనమాట. ఇక్కడ బాగా చూసుకోవచ్చు, వాటర్ అనేవి ఇంత పుష్కలంగా వస్తున్నాయి చూడండి. మంచి.